హాయ్ అండి, నేను మీ వెంకటరత్నాన్ని. అర కేజీ మటన్ కడిగి పెట్టుకున్నానండి పొయ్యి మీద. గల్లుప్పు కొద్దిగా వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఇప్పుడు అన్నట్టు చెప్పటం మర్చిపోయానండి, అర కేజీ మటన్ గోంగూర వండేది మనం. నేను ఎట్ట వండుతానో మీకు చూపిస్తానండి చేసి. ఉప్పు పసుపు వేసుకున్నాక ఈ విధంగా నీరు వచ్చిద్దండి. ఈ విధంగా నీరంతా ఇనికిపోయిందాక ఉంచుకోవాలి మనం. ఆ లోపుకి ఒక గోంగూర కట్ట తీసుకున్నానండి. ఒక గోంగూర కట్ట తీసుకొని శుభ్రం కడిగి పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకున్నాక మెత్తగా ఉడకనియ్యాలి. గోంగూర కట్ట తీసుకున్నాం కదా, ఒలిచి శుభ్రం కడిగి పొయ్యి మీద పెట్టుకొని అవి మెత్తగా ఉడికిందాక ఉంచుకోవాలి. గోంగూర ఒక కట్ట గోంగూర పెట్టుకున్నానండి. ఈ విధంగా నీరంతా పోయినాక నూనె పోసుకుందామండి. మనం నూనె పోసుకుందాం. నూనె నేను తగినంత పోసుకుంటాను, అది మీ ఇష్టం. కొద్దిగా పోసుకొని వండుకునే వాళ్ళు ఉన్నారు, కొద్దిగా దానికి తగ్గట్టు పోసుకొని వండుకునే వాళ్ళు ఉన్నారు. మీకు తగ్గట్టు మీరు పోసుకొని వండుకోండి. నూనె పోసుకొని వేగేటప్పుడు, మటన్ వేగేటప్పుడు కొద్దిగా మన పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అది కోసి పక్కన పెట్టుకున్నానండి. 2 చిన్న పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, 3 టమాటాలు చిన్న సైజు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈసారి చూపిస్తానండి మీకు వివరంగా. మటన్ గోంగూర ఇట్లా వండుకోండి. ఈసారి బాగా మెజర్మెంట్ అంతా చూపించి వండుతాను. కొద్దిగా ఈసారి ఇప్పుడు ఏమనుకోబాకండి, కొద్దిగా టైం అయిపోయిద్దని గబగబా వండుతున్నాను లంచ్కి. ఈ విధంగా వేగేటప్పుడు మనం కోసి పెట్టుకున్న పెద్దలపాయలు, పచ్చిమిరకాయలు వేసుకుందాం. వేగి ఇవి బాగా వేగాలి. మటన్లోకి కొద్దిగా ఎరడాలు వచ్చిన దాకా వేగితే బాగుంది. గోంగూర వేస్తున్నాం కదండి, ఇది కూడా బాగా వేగాలి, బాగుంటుంది. గోంగూరలో కొద్దిగా గట్టిగా ఉంటేనే ముక్క బాగుండిద్ది, మరి సాఫ్ట్గా ఉంటే బాగుండదు. గోంగూరలో అదే టేస్ట్. నూనెలో బాగా వేగాలి. మళ్ళీ మసాలా వేసినాక కూడా బాగా వేగినాకే బాగుండిద్ది గోంగూర మటన్. ఈ విధంగా వేగినాకండి మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగినాక ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చెంచా, కొద్దిగా మీడియం సైజ్ చెంచా ఒక చెంచా వేసుకుంటే సరిపోయింది. మటన్ గోంగూర కాబట్టి. హాయ్ అండి, అందరూ ఎట్లా ఉన్నారండి? బాగున్నారా? సబ్స్క్రైబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మటన్ గోంగూర గబగబ చేయటం అంటే మేము ఇందాక అన్నట్టుగా లంచ్కి టైం అయితే మనం ఏం చేయలేం కదండి. మా వారు వస్తారు, ఆయన కొద్దిగా ఆలస్యమైనా తొందరగా వెళ్ళాలి, అందుకని డ్యూటీకి గబగబ చేసేద్దామని చెప్పాను మీకు. ఈ విధంగా ఎర్రడాలుగా వేగితే ఏంటంటే మనకి మటన్లో సాఫ్ట్నెస్ ఉండకుండా కొద్దిగా బాగుండిద్ది ఇలా వేయించుకొని పెట్టుకుంటే. ఇది కూడా నేను వేరే చోట మా పిన్నాము ద్వారాగా నేర్చుకున్నానండి. మా పిన్నాము ద్వారాగా అంటే మా వారాల అక్క, ఆమె బాగా వంటలు చేసిద్ది, ఆమె ద్వారాగా నేర్చుకున్నాను. బాగుంటుంది ఇలాగ వండుకుంటే ఒకసారి కూడా. ఈ విధంగా వేగినాక మనం టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్నాక మగ్గినాక కొద్దిగా మగ్గనిద్దామండి. టమాటా వేసుకున్నాక విధంగా బాగా మగ్గిపోయిందండి, టమాటా మొత్తం మగ్గిపోయింది చూడండి. టమాటా బాగా మగ్గినాక కారం వేసుకుందాం. మనం తగినంత కారం వేసుకుందాం. గోంగూర కదా, గోంగూర మటన్ కదా, కొద్దిగా పట్టిద్ది కారం. ఇది కూడా కారం కొద్దిగా ఘాటుగానే ఉండిద్ది, అందుకే కొద్దిగా తగ్గించాను. గ్యాస్ కొద్దిగా బాగలేదండి, ఒక పక్క ఏందో ఎక్కువ మంట వచ్చేస్తుంది, ఒక పక్క కొద్దిగా తక్కువ వస్తుంది. అది కొద్దిగా రిపేరింగ్ చేయించుకోవాలి, అందుకని అలా వచ్చింది, ఏమనుకోకండి.
ఈ విధంగా కారం వేసినాక మగ్గాలి. మగ్గినాక మనం కొద్ది గరం మసాలా, ధనియాల పొడి కొద్దిగా వేసుకుందాం. ధనియాల పొడి కొద్దిగా, గరం మసాలా కొద్దిగా వేసుకుందాం మనం. ఎంత బాగుందో చూడండి, అరోమా కూడా వస్తుంది, చాలా బాగుంది మటన్ గోంగూర. ఇట్లా చేసుకుని చూడండి ఒకసారి, చాలా బాగుండిద్ది. అల్లం చిన్న పేస్టు, నాలుగే నాలుగు టమాటాలు, పచ్చిమిరకాయలు 4, పెద్దలపాయలు మీడియం సైజు చిన్నవి 2 వేసుకొని ఒకసారి వండుకొని చూడండి, సూపర్ ఉంటే. నేను వండినట్టు వండండి, చాలా బాగుండిద్ది. సాఫ్ట్గా ఉండకూడదండి ఎప్పటికైనా. మటన్ గోంగూరలోకి సాఫ్ట్గా ఉండకూడదు, చికెన్ గోంగూరలోకి ఉండకూడదు. ఇట్లా వేగితేనే బాగుండిద్ది ముక్క. ఈ విధంగా బాగా మగ్గినాక ఇగో వాటర్ ఈ దీంతో కొన్ని చాలు సరిపోతాయండి. కొద్ది గ్రేవీ అట్టా వచ్చిన దాకా ఉంటే సరిపోద్ది. గ్రేవీ రావాలి దీనికి కొద్దిగా. ఇది బాగా గ్రేవీ మాదిరిగా ఉడికిందాక ఉంచుకుందాం, బాగుంది. కొద్దిగా ఉప్పు కావాలంటే సరిపడంత, సరిపోలేదంటే వేసుకోండి, మళ్ళీ వేసుకొని చూసుకొని వేసుకోండి. ముక్కకేసాం కదా మనం, మళ్ళీ గోంగూరలో కూడా వేస్తాం. ఈ పులుసులోకి సరిపడంత చూసుకొని వేసుకోండి, బాగుంది. ఈ విధంగా బాగా చిక్కగా రావాలండి, బాగుండిద్ది. చిక్కగా వస్తే అది టేస్ట్ బాగుండిద్ది, మరీ నీరుగా ఉండకూడదు కదా. ఈ విధంగా చిక్కగా వచ్చిందాక సన్న మంట మీద మగ్గనిచ్చుకుందాం. ముక్క సాఫ్ట్ అవ్వదు, బాగా గ్రేవీ మనం కొద్దిగా నీరు పోసాం కాబట్టి మెత్తగా అవ్వదండి, బాగానే ఉండిద్ది, మరీ అంత మెత్తగా అవ్వదు. ఇందాకేందో చెప్పారు అక్క గట్టిగా ఉండిద్ది అని అంటారు, అంటే అప్పుడు నూనెలో ఆ విధంగా వేయించుకుంటే బాగుండిద్దని నేను చెప్పాను కదా, బాగానే ఉండిద్దండి. అలా వేగితే టేస్ట్ వచ్చిద్ది. ఆ నీరు ఉన్నా కానీ ఏదైనా ఉన్నా కానీ దాంట్లో పోయిద్ది అనమాట. వేగితే మసాలాలో వేగితే ముక్క టేస్ట్ వచ్చిద్ది అనమాట బాగా.
ఈ విధంగా ఉడికేటప్పుడు గోంగూర వేసేసుకుందాం. గోంగూర ఒక కట్ట ఉడకబెట్టి పెట్టాను అన్నాగా, అది వేసేసుకుందాం, బాగుంటుంది. బాగా మెదిపాడు పెట్టానండి, గిన్నెలో తీసి పెట్టా. బాగా మెదిపాడు పెట్టాం కాబట్టి బాగుంది, ఆకులు ఆకులుగా ఉండదులేండి, మెదిపాం కదా. ఈ విధంగా వస్తే చాలు, బాగుంటుంది. ఇంకొద్దిగా మగ్గనిద్దాం. గోంగూర వేసినాక ఇంకొద్దిగా మగ్గాలి, మగ్గితే బాగుంటుంది. రత్నం కుకింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అండి. ఒక్క లైక్ ఇస్తే ఏమైందండి, కొద్దిగా బాగుండిద్దిగా, నాకు బూస్టింగ్గా ఉండిద్ది కదా. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నేను బాగా చేస్తాను, మీరు ఒకసారి చేసుకొని చూసి చెప్పండి నాకు కామెంట్లో. ఈ విధంగా వండుకుంటే చాలా బాగుండిద్ది. ఇలా కొత్తిమీర వేసేసుకుందాం మనం. మూత తీయంగానే భలే సువాసన వచ్చేసింది, చాలా బాగుంది. మటన్ గోంగూర సువాసన అదిరిపోతుందండి. అన్నం వేసుకొని తిందాం ఒకసారి. అన్నం వేసుకొని మటన్ గోంగూర వేసుకొని తిందాం. టేస్ట్ ఎట్టుందో మీకు చెప్తాను. అబ్బబ్బబ్బా, ఎంత వాసన వస్తుందండి, సువాసన అదిరిపోతుంది. మటన్ గోంగూర మజాకన సూపర్ ఉందండి. వేసుకొని తిందాం.